వాళ్ళు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతా దోచిపెట్టేస్తున్నారు పేదలకి, పరిశ్రమల గురించి పట్టించుకోలేదని. ఒక ఫ్యాక్ట్స్ మేము శాసన శాసన మండలి అడిగిన ప్రశ్నకు కూడా మాకు వచ్చినటువంటి సమాధానం, సుమారుగా టీడీపీ గవర్నమెంట్లో పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఎకరాలని పరిశ్రమల కోసం ఇస్తే రెండు వేల ఐదు వందల పదహారు యూనిట్లు ఎస్టాబ్లిష్ అయితే ఆ అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు గ్రౌండ్కి వచ్చినాయి. అంటే పెట్టుబడులు అన్నీ కూడా గ్రౌండ్ లెవెల్కి వచ్చినాయి. అదే వైఎస్ఆర్సీపీలో కేవలం ఆరు వేల నాలుగు వందల యాభై ఎకరాలతోనే మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు యూనిట్స్ని మనము పెట్టగలిగినాము. ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలని మనం గ్రౌండ్ లెవెల్లోకి తీసుకుని రాగలిగినాం. తద్వారా సుమారుగా మూడు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడు జాబ్స్ని కూడా మనం ప్రొవైడ్ చేయగలిగినాం. ఒక్క వైజాగ్లో పెట్టినటువంటి జిఐఎస్ సదస్సులోనే పదమూడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లని మనము ఒప్పందాలు చేసుకున్నాం. ఇంత మార్పు ఎక్కడన్నా చూసినామా? భారతదేశంలో ఎక్కడైనా కూడా రెండు సంవత్సరాల కోవిడ్లో మనం అనుభవించినా కూడా ఇంచుమించుగా ఈయన పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి, సుమారుగా ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎప్పుడైనా ఇలాంటివి చే చేయగలిగినారా? మనం చూడగలిగినామా ఇంతటి మార్పులు? అలానే అన్నిట్లో కూడా పారిశ్రామిక అభివృద్ధిలో కూడా చంద్రబాబు నాయుడు గారు టైంలో ఇరవై రెండవ ర్యాంకులో మన భారతదేశంలో ఉంటే, మనం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఏకంగా ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో థర్డ్ ర్యాంక్కి ఆంధ్రప్రదేశ్ చేరుకుంది. ఇంత అద్భుతమైనటువంటి మార్పులు మనం చేయగలిగినాం.